ఎలక్షన్లో ఎవరు ఓటేస్తున్నాం మనం? ఏ గుర్తు? మన తిరువూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అడ్డా. దాదాపు రెండు వేల నాలుగు నుంచి కూడా ఇవాళ వరకు ఇక్కడ చేశాడు. అంత ముందు ఆ రోజు ఎన్టీ రామారావు గారు దాసు నిన్ను మోసం చేస్తామని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేగా పంపిస్తే రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు. తర్వాత పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ లో కానీ వైఎస్ఆర్సీపీ దీంట్లో కానీ మూడు సార్లు ఓడిపోవడం జరిగింది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నమస్కారం. మీ తిరువూరు నియోజకవర్గానికి సేవ చేసుకుంటూ పదవిలో ఉన్నా లేకపోయినా ముప్పై సంవత్సరాలు దాదాపు ఆయన ఆయన భార్య ఇద్దరు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలి కొన్ని కోట్ల రూపాయల ఆదాయాలు వదిలి ఈ ప్రాంతానికి సేవ చేయాలి, నేను పుట్టిన ప్రాంతం అని చెప్పి ఇక్కడే మన మధ్యలో ఉంటూ ఆయన సేవ చేసుకుంటున్నటువంటి తీరు మీరందరూ గమనించారు. అవునా కదా? స్వామిదాస్ పక్కా లోకల్, అవునా కదా? అట్లాంటి పరిస్థితుల్లో.